హాయ్ అండి, ఈరోజు వీడియోలో సాదా జాకెట్ కటింగు ఎలానో చూపిస్తాను. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోకి అయితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. సాదా జాకెట్ కటింగ్ చేశారంటే ఇంకే బ్లౌజ్ అయినా మీరు కట్ చేసుకోగలుగుతారు. ముందుగా ప్లెయిన్ జాకెట్టే ప్రతి ఒక్కరు కటింగ్ నేర్చుకోవాలి. ఇది నేర్చుకున్నారంటే ఆటోమేటిక్గా ఏ బ్లౌజ్ అయినా కానీ చాలా ఈజీగా అయితే కట్ చేసుకోవచ్చు. ఇంక వీడియోలోకి వెళ్దాము. ముందుగా ఇది చెస్ట్ లూజు ఎంత ఉందో అసలు ఏ సైజు జాకెటో చూసుకుందాము. చెస్ట్ లూజ్ ఎలా తీసుకోవాలంటే ఊక్సుల పట్టి ఉంది కదా, ఆ ఊక్సుల పట్టి నుంచి ఈ చంక నుంచి ఇక్కడ అర్థం తీసుకుంటాము. ఇక్కడ వచ్చి తొమ్మిదిన్నర వచ్చింది. తొమ్మిదిన్నరలో నాలుగు నాలుగో భాగం ఎంత, తొమ్మిదిన్నర తొమ్మిది పద్దెనిమిది పద్దెనిమిది ముప్పై ఎనిమిది. ఇప్పుడు ఇక్కడైతే బ్యాక్ బెల్ట్ కోసం ఒక ఖర్చు అయితే తీసుకున్నాము, ఒక హాఫ్ ఇంచు. ఈ ఓపెన్స్ మన పక్క ఉండాలి, ఇది క్లోజ్ మన పక్క ఉండాలి, ఓపెన్స్ అన్నీ ఇటుకు మనకు ఆపోజిట్లో ఉండాలి. ఇప్పుడు ఇది బ్యాక్ బెల్ట్ కోసము. ఇప్పుడు జాకెట్ పొడవు తీసుకుందాం. పొడవు వచ్చేసి ఇక్కడ మిడిల్లో మనకి బ్యాక్ సైడ్ డాట్ ఉంటుంది కదా, ఈ డాట్ నుంచి ఇక్కడ ఖర్చు డాట్ ఉంటుంది కదా, ఈ ఖర్చు డాట్కి పొడవు అయితే తీసుకుంటాము. చూడండి ఎలా పెడుతున్నాను. ఇది మెయిన్ కుట్టు, హాఫ్ ఇంచ్ వచ్చేసి ఖర్చుకి. ఇప్పుడు స్ట్రైట్గా లైన్ అయితే వేసేసుకున్నాం రెండు. ఇప్పుడు చెస్ట్ లూజు ఎంత వచ్చింది మనకి, తొమ్మిదిన్నర ఇంచులు వచ్చింది. తొమ్మిదిన్నరకి ఒక మార్క్ అయితే వేసుకున్నాం. రెండు ఇంచులు ఖర్చుకు ఒక మార్క్ అయితే వేసుకున్నాం. ఇప్పుడు నడుము లూజ్ అయితే తీసుకున్నాం. నడుము లూజ్ ఎలా తీసుకోవాలంటే ఇక్కడ కాజాల పట్టి ఉంది కదా, ఈ కాజాల పట్టిని తీసేసి అప్పుడు కొలుచుకోవాలి. ముప్పై రెండు వచ్చింది. ముప్పై రెండులో ఇప్పుడు నాలుగో భాగం తీసుకోవాలి. టేప్ని ఇలా డబుల్ ఫోల్డింగ్ వేసుకోవాలి. పదహారు, పదహారులో సగం ఎనిమిది, ఎనిమిది ఇంచులకు ఒక మార్క్ వేసుకోవాలి. ఒక ఇంచు ఖర్చుల కోసం ఒక మార్క్ అయితే వేసుకోవాలి. ఇక్కడి నుంచి ఇక్కడికి రెండు ఇంచులు ఇది ఖర్చు కోసం మార్క్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని మార్క్ అయితే వేసుకున్నాం.
ఇప్పుడు ఇది తొమ్మిదిన్నర తొమ్మిదిన్నర తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది పంతొమ్మిది పంతొమ్మిది అంతా ముప్పై ఎనిమిది కాబట్టి ఇక్కడ నేను రెండున్నర అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి ఈ జాకెట్కి ఎంత ఉందో అంతే తీసుకున్నాం మనం. ఇటు సైడు హెమ్మింగ్ కోసం ఒక పావించు, ఇటు సైడు ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు తీసుకోవాలి. ఇప్పుడు చూడండి ఎంత వచ్చిందో. ఇప్పుడు ఇక్కడికి వచ్చేటప్పటికి ఐదు ముప్పా వచ్చింది. చంకకు వచ్చేసి ఐదున్నర తీసుకుంటున్నాను. చూడండి ఇక్కడికి కూడా స్ట్రైట్గా మార్క్ అయితే వేసుకున్నాం. ఇప్పుడు ఈ రెండింటిని కలుపుకుందాం. ఇక్కడికి వచ్చేసి ఐదున్నర. ఇప్పుడు వచ్చేసి చంక లోతు మాసం వన్ ఒకటి పావు ఇంచు అయితే తీసుకున్నాను. ఇప్పుడు స్ట్రైట్గా లైన్ అయితే వేసి ఇప్పుడు ఈ కరువు స్కేల్తో, ఈ కరువు స్కేల్ అనేది ఉంది అనుకో రౌండ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనము చంక రౌండ్ అయితే ఇలా ఇలా తిప్పుకునేసి జాకెట్ని ఇప్పుడు చంక అయితే ఇక్కడ నుంచి ఇక్కడ ఇక్కడ ఖర్చు వదిలేసి ఇలా అయితే తీసుకున్నాము, సరిపోతుంది. టేప్తో తీసుకున్నా చూద్దాము. ఎనిమిది ఇంచులు వచ్చింది చూడండి, ఎనిమిది వచ్చింది కరెక్ట్గా. ఇప్పుడు బ్యాక్ లెంత్ అయితే చూసుకున్నాము. ఇక్కడ మిడిల్ ఇలా పెట్టుకొని ఇప్పుడు స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసేద్దాము. ఇప్పుడు పైన రెండున్నర పెట్టాం కాబట్టి ఖచ్చితంగా ఇక్కడైతే హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని అయితే పెట్టుకోండి. పైన కింద ఒకటిగానే పెట్టామనుకో అది రౌండ్ అయితే కరువు తిరగదు. డీప్గా ఉన్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా తీసుకో. ఇంకా డీప్ కావాలనుకున్న వాళ్ళకి మూడున్నర కూడా తీసుకోవచ్చు. ఇది నార్మల్ డీపు, అందుకని నేను మూడు ఇంచులే తీసుకుంటా ఉన్నాను. ఇప్పుడు ఈ రెండింటికి స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసుకొని ఇప్పుడు రౌండ్ అయితే తిప్పుకునేస్తున్నాను.
ఇప్పుడు ఫస్ట్ నెక్ అయితే కట్ చేసుకోవాలి. నెక్ ఫస్ట్ నెక్ కట్ చేసుకొని షోల్డర్ కట్ చేసుకొని తర్వాత బ్యాక్ సైడ్ నుంచి ఇలా క్లాత్ని జరుపుకుండానే కట్ చేసుకోండి. ఇక్కడ ఖర్చుకి డాట్ అయితే పెట్టాను. ఇప్పుడు ఈ డాట్ అనేది మాత్రం మనకి లూజు, ఇక్కడ నుంచి ఇక్కడికి మెయిన్ కుట్టు వస్తుంది, ఇది వచ్చి ఖర్చు కుట్టు వస్తుంది. బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ తీసుకున్నాం. సైడ్ తీసుకొని ఇలా డబల్ ఫోల్డింగ్ అయితే వేసుకున్నాము. ఫస్ట్గా హెమ్మింగ్ అయితే ఒక ఇంచుతో హెమ్మింగ్ అయితే వేసుకున్నాము. ఇది క్రాస్ పీస్ ఉంటుంది, అందుకని కట్ చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఊక్సులు పట్టే ఉంది కదా, హ్యాండ్స్ అయితే చాలా ఈజీగా అయితే కట్ చేసుకోవచ్చు. ఈ ఊక్సుల పట్టే నుంచి ఇక్కడికి ఇది వచ్చేసి లూజ్ కుట్టు, ఇది వచ్చి చంక, ఇది ఖర్చు, హ్యాండ్ పొడవు, ఇది ఖర్చు. ఇప్పుడు వీటిని మనం జాయింట్ అయితే చేసుకున్నాం. ఇలా అయినా తీసుకోవచ్చు. చూడండి, ఇక్కడికి పావు ఇంచు ఉంది. ఇప్పుడు ఇక్కడికి రెండు ఇంచులుగా తీసుకొని ఇప్పుడు మనకి చంక ఎంత వచ్చింది, ఎనిమిది ఇంచులు వచ్చింది కాబట్టి ఎనిమిది ఇంచుల్లో ఒక ఇంచు తీసేసి సెవెన్ ఇంచులకి ఒక మార్క్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటి ఇలా ఇక్కడైతే రౌండ్ తిరగాలి. ఇలా రౌండ్ తిరిగేసి ఇక్కడ నుంచి ఇలా కరువు అయితే తీసుకోవాలి. కరువు తీసుకున్న తర్వాత ఈ రెండింటికి స్ట్రైట్ లైన్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఖర్చు మనము రెండు ఇంచులు తీసుకున్నాం కదా, ఇక్కడ కొద్దిగా జాయింట్ పడుతుంది.
ఇప్పుడు రెండు ఇంచులు ఖర్చుకి. చూడండి ఎట్ట కట్ చేస్తున్నాను. ఈ కరువు తిప్పేది మాత్రం కొద్దిగా జాగ్రత్తగా తిప్పండి. హ్యాండ్ అయితే చాలా ఈజీగా వచ్చేస్తుంది, పర్ఫెక్ట్గా కూడా వస్తుంది. ఇప్పుడు ఇది హెమ్మింగ్ డాటు, ఇది లూజ్ డాటు, ఇది వచ్చేసి మిడిల్ డాటు. ఇప్పుడు ఓపెన్ చేసేసి ఈ ఖర్చు నుంచి ఇక్కడికి రెండు ఇంచులు, ఈ డాట్ నుంచి ఇక్కడికి ఒకటి పావు ఇంచు పెట్టుకొని మిడిల్లో హాఫ్ ఇంచుకి లో లోతు అయితే తీసుకోవాలి. చూడండి లోతు అయితే ఎలా వచ్చిందో. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేద్దాము. ఇది క్రాస్ కటింగ్ మామూలు కటింగ్ అని చూపిద్దాము. క్రాస్ అంటే ఇలా సాగుతుంది చూడండి. ఫ్రంట్ పార్ట్ ఇలా లాగినప్పుడు ఇలా సాగుతుంది. అదే స్ట్రైట్ అంటే స్ట్రైట్గా ఇలానే ఉంటుంది. ఇది క్రాస్ కటింగ్. ఇప్పుడు క్రాస్ కటింగ్ ఎలా వేసుకొని చూద్దాము. క్రాస్ అయితే ఇలా వేసుకుంటాము, స్ట్రైట్ అయితే ఇలా వేసుకుంటాము. ఇది క్రాస్ కటింగ్ కాబట్టి ఇలా వేస్తున్నాను. ఇప్పుడు రెండు ఇంచులు ఇలా ఫోల్డింగ్ అయితే వేసుకునేసి ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలానే గీసేస్తాము. ఇప్పుడు ఈ చంక లోతు తీసుకున్నాం కదా, ఇలాగానే గీసుకుంటే మనము లోతు అక్కడ ఎంత తీసుకున్నామో అక్కడ కూడా అంతే తీసుకోవచ్చు. ఇక్కడ మనం ఎంత తీసుకున్నాం, పావు ఇంచు గ్యాప్తో తీసుకున్నాం కాబట్టి పావు ఇంచుతో ఇలా కరువు అయితే ఇప్పుడు ఊక్సులు పట్టీనే తీసుకొని అన్నిటికీ ఊక్సులు పట్టీ యూస్ చేస్తాము. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఈ ఖర్చుకి హాఫ్ ఇంచ్ వదిలేసి ఇక్కడ మిడిల్ డౌన్ ఈ ఖర్చుకి కిందకి హాఫ్ ఇంచ్ పెట్టుకోండి. ఇక్కడ హాఫ్ ఇంచు ఇలా కిందకి పెట్టుకోండి, ఇక్కడ హాఫ్ ఇంచ్ కిందకైతే పెట్టుకోండి. ఇంకోటి చూడండి, ఇక్కడ హాఫ్ ఇంచ్ కిందకి పెట్టుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్ కిందకి పెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి నెక్ నెక్ వచ్చేసి పైనుంచి తీసుకోండి. తీసుకొని ఇది ఎక్కడికి రౌండ్ తిరుగుతుందో అక్కడ వరకు తిప్పుకోండి. రౌండ్ కూడా ముందుగానే గీసుకోవాలా. ఇప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ వదులుకొని నాలుగో హుక్స్ దగ్గర ఇక్కడ హాఫ్ ఇంచ్ కిందకు వదులుకొని ఇప్పుడు ఈ రెండింటిని ఇలా మార్క్ అయితే వేసుకోవాలి. మార్క్ వేసుకున్న తర్వాత ఇప్పుడు షేప్స్ డాట్ అయితే పెడదాము. ఇక్కడికి ఇక్కడికి రెండున్నర ఇంచులు, ఇక్కడికి ఇక్కడికి రెండు ఇంచులు. ఇప్పుడు షేప్స్ గీస్తాం చూడండి. ఇక్కడికి ఇక్కడికి రెండున్నర ఇంచులకి మార్క్ అయితే వేసుకొని ఈ రెండిటికి మిడిల్ డాట్ రెండున్నర ఇంచులు తీసుకోండి. ఇప్పుడు దీనికి క్వైట్ ఆపోజిట్లో నాలుగు ఇంచులకి ఒక మార్క్ అయితే వేసుకోండి. ఇప్పుడు షేప్స్ అయితే కరెక్ట్గా వస్తాయి.
ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేద్దాము. షేప్ బెల్ట్ పొడవు వచ్చేసి చూడండి, ఈ ఫ్రంట్ పార్ట్ మనకి ఎంత ఉందో అంత తీసుకొని ఇక్కడికైతే కట్ చేసేద్దాము. ఇప్పుడు ఫస్ట్ హాఫ్ ఇంచ్ వచ్చేసి కింద బెల్ట్ కోసము ఖర్చు పోతుంది కదా. ఇప్పుడు వచ్చేసి చూడండి, ఇక్కడ మెయిన్ కుట్టు డాట్ వీళ్ళు రెండు రెండు ఇంచులకే పెట్టుకున్నారు. వీళ్ళకి ఎంత ఉందో అంతే పెడుతున్నాను నేను. ఇప్పుడు నేను గీస్తాను చూడండి. ఇది వచ్చేసి డాట్కి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. వీడియో కానీ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ ఏదైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి వచ్చేసి back part, shape belt, hands, front part. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.